మొహం కడుక్కోమన్నాడు. రెండు, తలంటుకోవటం అంటే ఏంటి? తలంటుకోవటం అంటే ఏంటి? రెండు అర్థాలు ఉన్నాయి. అంటే మనోళ్ళు దీన్ని ఎలా తీసుకెళ్తారో నేను చెప్తాను. నేను మీకు మీ చుట్టుపక్కల కూడా ఉంటారుగా. ఇప్పుడు మన ఇంట్లో ఫంక్షన్ ఉందనుకోండి, ఏం చేస్తాం? చక్కగా తలస్నానం చేసి మొహానికి పౌడర్ రాసుకొని మంచి బట్టలు వేసుకొని కనపడతాం. దేవుడు అది అంటున్నాడు, నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు ఫాస్టింగ్ ఉన్నాను, ఏమి తినకుండా కడుపంతా ఖాళీగా పెట్టుకొని నీరసం అయిపోయి బలహీనంగా ఉన్నాను అని ముఖం ఎలాడేసుకొని కనపడద్దు. చక్కగా ఫ్రెష్గా ఆఫీస్కి వెళ్ళేవాడు ఎలా తయారవుతాడు? అలా మొహం కడుక్కొని చక్కగా తలదూకొని చక్కగా నీట్గా ఫ్రెష్గా తయారై బయటికి రా. అంటే ఏంటి? మామూలుగా బయటకు వచ్చాడు ఇతను, ఏంటి అలా ఉన్నావని ఎవరు నేను అడగాల్సిన అవసరం లేకుండా చూసుకో అన్నారనమాట. మనోళ్ళు దీనికి నానా అర్థాలు తీశారు. ఫాస్టింగ్ ఉండేటప్పుడు ఏం చేయాలి? తలస్నానం చేయాలని చెప్పారు. మీకు అర్థమవుతుందా? ఆయన ఏం చెప్తున్నాడు? నువ్వు ఫాస్టింగ్ ఉన్న సంగతి తెలియకుండా ఉండటానికి నువ్వు శుభ్రంగా తయారై బయటకు వెళ్ళమనంటే, మనోళ్ళు దానికి ఏం చేశారంటే ఫాస్టింగ్ ఉండేటప్పుడు తలస్నానం చేయాలి. శుక్రవారం మధ్యాహ్నం 3 గంటలకు తలస్నానం చేసి కనపడుద్దాము. ఏంటక్క అంటే ఫాస్టింగ్ కదమ్మా, అందుకే తలస్నానం చేస్తాను. ఇది కూడా చెప్పుకోవటమే, ఫాస్టింగ్ ఉండటానికి తలంటుకొని చెప్పడం అనమాట. ఎంత ఘోరం. నేను ఎవ్రీ ఫ్రైడే ఫాస్టింగ్ ఉంటాగా. ఎప్పుడైతే నువ్వు చెప్పుకున్నావు ఏమైంది? ఎంత ఘోరంగా ఉందో చూడండి అన్నమాట. ఆ పై వచనం, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. దాని కింద వచనం, అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిస్తాడు. ఏ పని చేసినా, నా మాటలు అర్థం చేసుకోండి, ఏ పని చేసినా ఎలా చేయాలి?